నెల్లూరు నగరం కూరగాయల మార్కెట్ సమీపంలో ఈ రోజు ఉదయం వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని రోడ్ ట్రాక్ క్లబ్ ఆఫ్ నెల్లూరు శక్తి ఆధ్వర్యంలో 200 మందికి వినాయకుని విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పర్యావరణ పరీక్షించే భాగంగా వినాయకుడి మట్టి విగ్రహాలను పూజించి మట్టిలోని నిమజ్జనం చేయడం వల్ల కాలుష్యాన్ని నిర్మూలించగలమని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ పీడీజీ సతీష్, రోడ్ ట్రాక్ నెల్లూరు క్లబ్ శక్తి ప్రెసిడెంట్ సుమంకిత, పావని రెడ్డి, రోడ్ ట్రాక్ నెల్లూరు క్లబ్ జిల్లా కార్యదర్శి తేజ, కమ్యూనిటీ సర్వీస్ డైరెక్టర్ శివ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వినాయక చవితి శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలందరికీ కూడా. మట్టి వినాయకులతో వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. మేము రోటరీ క్లబ్ యొక్క యూత్ వింగ్ అయిన రోట్రాక్ట్ తరఫున ఈరోజు ఇక్కడ మన మార్కెట్ సెంటర్ దగ్గర మట్టి వినాయకులు పంపిణీ చేస్తున్నాం. 300 మట్టి వినాయకులు పంచుతున్నాము. దీని ద్వారా ఏంటంటే మట్టి వినాయకులు వాడటం అనేది మనం అందరిలో కూడా కొంత అవగాహన కల్పించి, అలాగే మన పర్యావరణాన్ని రక్షించుకోవడానికి మన స్థాయిలో మనం ఎంత చేయగలమో అంత చేసే ప్రయత్నంగా మనం ఈ ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మన పీడీజీ, మా రోటరీ నుంచి పీడీజీ అయిన సతీష్ బాబు గారు మా స్టాల్ని ఓపెన్ చేశారు. అలాగే మనం ఈరోజు ఆ మట్టి వినాయకులు పంచి, అలాగే మట్టి వినాయకులతో మనం పూజ చేసుకుందాము, అలాగే మన పర్యావరణం మనం కాపాడుకుందాం.
ఒకప్పుడు పిఓపి మాత్రమే విగ్రహాలను తయారు చేసి అమ్మేవాళ్ళు. సో ఇప్పుడు మట్టి విగ్రహాలనే చేయడానికి గల కారణం ఏంటి?
పిఓపి వల్ల ఏమవుతుందంటే నీటి కాలుష్యం ఉండడం వల్ల మనం ఈ రోజున పిఓపి వద్దనుకొని మట్టి వినాయకులకు మళ్ళీ వెళ్తున్నాం. మట్టి వినాయకులు కూడా ఒక అడుగు నుంచి 3 అడుగుల దాకా తయారు చేస్తున్నారు. మనం ఎక్కువ మంది కూడా మా అవగాహన తెచ్చుకొని మట్టి వినాయకులు పూజించాలని కోరుకుంటున్నాము. నేను వచ్చేసరికి రోటరీ యొక్క యూత్ వింగ్ అయిన రోటరాక్ట్ తరఫున ప్రజెంట్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
మీరు ఈ మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఒక మార్కెట్ దగ్గరైనా ఇతర ప్రదేశాల్లో పెట్టడం జరుగుతుందా?
ఈ సంవత్సరం మేము మొదటిసారిగా ఇక్కడ పెడుతున్నాము. ఇంకా వచ్చే సంవత్సరం నుంచి ఇంకొన్ని ఎక్కువ స్టాల్స్ పెంచే ప్రయత్నం చేస్తాం.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ రోజు మాతో పాటు ఈ కార్యక్రమంలో పీడీజీ సతీష్ గారు, అలాగే రొటేరియన్స్ అయిన సుమంకిత గారు, అలాగే పావని గారు కూడా పాల్గొన్నారు. దాంతోపాటు నాతో పాటు రోటరాక్టర్స్ కూడా కొంతమంది పాల్గొన్నారు.
ఓకే, మీ పేరండి?
నా పేరు తేజ.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.